నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ జిల్లా Jaggampeta నియోజకవర్గంలో జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా 2024 కొత్త జంటలకు పెళ్లి కానుక పంపిణీ. ఒక్కొక్క జంటకు 20,000 రూపాయల చొప్పున మొత్తం 44 లక్షల 80 వేలను అందజేసిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. కాకినాడ రూరల్ సర్పవరం శ్రీ భావనారాయణ స్వామి దేవస్థానం ఇనాం భూములను కాజేసే వారిపై చర్యలు తప్పవు. ఆక్రమిస్తున్న భూమిని సిబ్బందితో వెళ్లి నిలువరించినట్లు వెల్లడించిన ఆలయ ఈవో శ్రీనివాసరావు. ప్రకృతి విపత్తుల కన్నా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వమే రైతులకు ఎక్కువ నష్టం కలిగిస్తుంది. ప్రభుత్వంపై ధ్వజమెత్తిన మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ ఉత్తరాంధ్ర జిల్లాల కోఆర్డినేటర్ కురసాల కన్నబాబు. డీటెయిల్స్ చూస్తే, కాకినాడ జిల్లా Jaggampeta నియోజకవర్గంలో జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా ఒక్కొక్క జంటకు 20,000 రూపాయల చొప్పున 224 మంది కొత్త జంటలకు మొత్తం 44 లక్షల 80 వేలను పెళ్లి కానుకగా పంపిణీ చేశారు. Jaggampeta కాపు సామాజిక భవనంలో సోమవారం జరిగిన కార్యక్రమానికి చైర్మన్ సృజన కృష్ణ రంగారావు, ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ హాజరయ్యారు. నెహ్రూ ఇచ్చిన హామీలను కొనసాగిస్తూ కుమారుడు జ్యోతుల నవీన్ కుమార్ స్వంత నిధులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం గర్వకారణమని అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2 నెలల క్రితం 210 మందికి సాయం చేసిన ఫౌండేషన్ మరోసారి 224 జంటలకు చెక్కులను అందజేయడం చాలా సంతోషకరమని అన్నారు. క్లస్టర్ ఇన్ఛార్జ్ వసంత కృష్ణ సూచించినట్లుగా వచ్చే సంవత్సరం గండేపల్లిలో సామూహిక పెళ్లిళ్లకు ఎమ్మెల్యే నెహ్రూ అంగీకారం తెలిపారని అన్నారు. ఇచ్చిన మాట నెరవేర్చడమే తమ లక్ష్యమని, ఫౌండేషన్ తమ కుటుంబం ఉన్నంతకాలం కొనసాగుతుందని ఎమ్మెల్యే నెహ్రూ స్పష్టం చేశారు. అనంతరం నవీన్ తల్లి మనమ్మ, భార్య లక్ష్మీదేవి పాల్గొని కొత్త జంటలకు శుభాకాంక్షలు అందించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
గారైనటువంటి మన కృష్ణ రంగారావు గారిని వేదిక మీదకి మన శాసనసభ్యులు ఆహ్వానిస్తా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
విచ్చేసిన పెద్దలకు హృదయపూర్వక ధన్యవాదాలు. విలేకరుల ప్రతినిధులకు నమస్కారాలు. మీరంతా కూడా చాలా ఇదిగా కృతజ్ఞత చేసుకుంటూ ఇది ఎంత ఇలా చేసామంటే మా అత్తమ్మ గారు మామయ్య గారు చేసిన పుణ్యమేమో అనుకుని పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాం మేమంతా ఇలా ఉండడం అంటే. మా అత్తమ్మ గారు.
విలేకరులు సోదరి సోదరులందరికీ నా నమస్కారములు. ఈ కార్యక్రమం చేపట్టిన కొత్తలో ఎలా చేస్తారు ఏంటి అని అందరం కూడా అనుకునేవాళ్ళం. కానీ ఎన్ని వ్యయ ప్రయాసాలు ఎదురైనా దాన్ని విడిచిపెట్టకుండా ఆయన ఈ రోజుకి ఆ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. అదేవిధంగా ఇదే కాకుండా డిఎస్సి కోచింగ్ ఫ్రీగా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ జడ్పీ హై స్కూల్స్ అన్నిటికీ కూడా బెంచెస్, లైట్స్, ఫ్యాన్స్ అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా 2014 నుంచి. ఇదే కాకుండా మా కాన్స్టిట్యున్సీ కాకుండా బయట పిల్లలకు కూడా చాలామందికి ఫీజు పే చేయడం, ల్యాప్టాప్స్ అవి కొనివ్వడం ఇవన్నీ కూడా జరిగింది. ఇవన్నీ కూడా చాలామందికి తెలియని విషయం ఫౌండేషన్ ద్వారాగా కార్యక్రమాలు. అండ్ ఆటో వాళ్ళందరికీ కూడా మొన్న రీసెంట్గా బియ్యం అది ఇవ్వడం జరిగింది. ఈ ప్రతి దానికి కూడా ఆయన ఎలా చేస్తారు ఏంటి అని ప్రతి ఒక్కళ్ళం కూడా కాన్స్టిట్యున్సీ నుంచి చేస్తున్నా సరే చాలా కష్టపడి వ్యయ ప్రయాసలతో ఈ కార్యక్రమం ముందుకు జరిపించడం జరుగుతుంది.
బొబ్బులు వంశం వారు ఆయన ప్రత్యేకంగా అనుకోకుండా మీటింగ్ కాకినాడ పార్టీ హౌస్ మీటింగ్ వస్తే రిక్వెస్ట్ చేయడం జరిగింది. సార్ నాకు ప్రోగ్రాం ఉంది 3 గంటలకి, మీరు ఒక్కసారి రండి అనగానే కాదనకుండా ఎన్ని పనులైనా సరే ఇక్కడికి వచ్చినందుకు సుజయ కృష్ణరంగారావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకు పిలిచాను అంటే ఈ నియోజకవర్గంలో పార్లమెంట్లో ఎవరిని కూడా పిలవలేదు. నేను మన నియోజకవర్గంతో చేసుకుందాం అనుకున్నాను. దానికి గల కారణం కూడా ఉంది. ఎవరినన్నా పక్క ఎమ్మెల్యేలు పిలిస్తే నువ్వు చేస్తున్నావు మేము చెయ్యొద్దా అన్న క్వశ్చన్ రాకుండా ఎవరిని కూడా పిలకుండా ఆయన్నే ప్రత్యేకంగా గల పిల్లడానికి గల కారణం మంచి మనసు. ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి అయినా సరే డౌన్ టు ఎర్త్, ఎంత చిన్న పిల్లోడైనా అంత పెద్దోడైనా కానీ అదే మర్యాదతోటి పలకరింపు కానీ ఆయన ఆప్యాయత కానీ చూపించే వ్యక్తి. అటువంటి మంచి మనసున్న వ్యక్తి ఈరోజు పెళ్లి కానుకలు తీసుకుని మీ అందరికీ చల్లని ఆశీస్సులు ఇచ్చినట్టయితే జీవితాంతం కూడా మీరు పిల్ల పాపలతో కలిసి ఉంటారు.
కలిసి ఉంటారు, సుఖ సంతోషాలతో ఉంటారని అటువంటి వ్యక్తిని నేను ఈరోజు ఆహ్వానించడం జరిగింది. అలాగే మా అందరికీ పూజ్యులు, నాకు ప్రత్యక్ష దైవమైనటువంటి నాన్నగారు జ్యోతుల నెహ్రూ గారికి, అమ్మకి, దేవి గారికి, అలాగే రాజశేఖర్ గారికి, గోవింద్ గారికి, అలాగే ఇతర పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సోదరులారా.
హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి నా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈనాడు నూతన వధూవరులుగా జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ఆశీస్సులు అందుకోవడానికి వచ్చినటువంటి నూతన వధూవరులందరికీ కూడా ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి చల్లని ఆశీస్సులు ఇవ్వాలని మనసా వాచ కోరుకుంటూ, చాలా సంతోషం. ఒక మహత్తరమైనటువంటి కార్యం చెయ్యాలి అనుకున్నప్పుడు ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆ సమస్యలన్నింటినీ కూడా అధిగమించుకుంటూ ముందుకెళ్లాల్సిందే మానవుడు విజయం సాధించడానికి అవకాశం ఉండేటటువంటి పరిస్థితి. ముఖ్యంగా జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ఏర్పాటు చేసినప్పుడు దీన్ని నరేంద్రపట్నంలో మేము ప్రారంభోత్సవం చేశాం. ఆనాడు అతిరథ మహారథులైనటువంటి మన తెలుగుదేశం పార్టీ మంత్రులు, శాసనసభ్యులు అందరూ కూడా వచ్చారు. వారి సమక్షంలో వేలాదిగా జనం వస్తే ఆ సమక్షంలో ఈ ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా వీలున్న మేరకు ఇప్పుడు ఇందాక నవీన్ చెప్పినట్టుగా కొన్ని కార్యక్రమాలు బహిర్గతంగా చేయడం, కొన్ని కొన్ని నిగూఢంగా చేయడం, ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చేది ఈ ఫౌండేషను విద్య, వైద్యం, ఈ రెండింటి మీద ఎక్కువ పనిచేసినటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడు దాకా. ఈ విద్య వైద్యం అన్న దాన్ని మనం ప్రచారం చేసుకోకుంటే పెళ్లి కానుకంటే ఎక్కువైపోద్ది అనేటటువంటి విధానంతో వాటిని నిగూఢంగానే అవసరం మేరకు గుర్తించి వారికి చేయూతనిస్తూ ముందుకెళ్తున్నాం. ఇక ఈ పెళ్లి కానుక అనే కార్యక్రమాన్ని నవీన్ ఆలోచన చేసినప్పుడు నేను వ్యతిరేకించాను. వ్యతిరేకించడానికి గల కారణం నాకు ఇష్టం లేక కాదు, ఒక కార్యక్రమాన్ని మనం తీసుకుంటే అది నిరంతరం కొనసాగించగలగాలి. ఇందాక ఎవరో మాట్లాడుతూ చెప్తున్నారు, ఇంకా 3.5 సంవత్సరాలు చేస్తే సరిపోద్ది అని చెప్పేసాను. అది కరెక్ట్ కాదు. మేము తీసుకున్నటువంటి నిర్ణయం మాత్రం మేమున్నంతకాలం, ఈ ఫౌండేషన్ కొనసాగినంత కాలం ఈ కార్యక్రమం నిర్విరామంగా జరిగి తీరుతుంది. దానికి కావలసినటువంటి వనరులు కూడా ముందస్తుగానే ఏర్పాటు చేయాలనేటటువంటి ఆలోచనకు వచ్చారు.
ఈరోజు జ్యోతుల ఫౌండేషన్ ద్వారా చాలా మంచి కార్యక్రమం. మేము రాజకీయంగా చాలా ప్రోగ్రామ్స్లో పాల్గొంటాం, కానీ ఇలాగ ఫ్యామిలీ ఫంక్షన్లో పాల్గొనడం మరి మా అదృష్టంగా భావిస్తూ మరి ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే గారు, మీ అందరి మనందరి అభిమాన నాయకులు జ్యోతుల నెహ్రూ గారికి, అలాగే సతీమణి గారు ఇద్దరికీ కూడా, అలాగే నవీన్ గారి ఫ్యామిలీకి, అలాగే మా అందరికీ కూడా ఈ కార్యక్రమానికి స్పెషల్ ముఖ్య అతిథి గారు సుజయకృష్ణ రంగారావు గారు. మనందరూ కూడా చదువుకున్న రోజుల్లో చదువుకున్నాం మన బొబ్బిలి రాజు గారు అంటే. బొబ్బిలి రాజవంశం అంటే ఒక చరిత్ర. నేను ఆయన్ని కలిసినప్పుడు బొబ్బిలి రాజు గారు అంటే పెద్ద పెద్ద మీసాలు చాలా హుందాగా ఉంటుంది అనుకున్నాం. కానీ రాజు అంటే ఎంత గొప్ప వ్యక్తి అంటే అంత మంచి మనసున్న చాలా మంచి మనిషి. ఆయనతో జర్నీ చేసినప్పుడు మాకు అర్థమైంది, ఆయన చూడని ఐశ్వర్యం లేదు, ఆయన చూడని దాన ధర్మాలు లేవు, ఆయన అనుభవించనే లేవు. అయినా కూడా ఎంత నిరాడంబరంగా ఉంటారంటే చాలా సింపుల్గా ఉంటారు. ఆయన చూసి మన అందరం నేర్చుకోవాలి ఆయన లైఫ్ స్టైల్ చూసి. మరి అదేవిధంగా ఇంకా శ్రీనివాస బాబా గారు వేదికను అలంకరించిన ఇతర నియోజకవర్గానికి సంబంధించిన నాయకులందరికీ, పాత్రికేయ మిత్రులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన నూతన వధూవరులకి నా అభినందనలు, శుభాభినందనలు తెలియజేసుకుంటూ మిమ్మల్ని చాలా ఎక్కువ టైము మరి కూర్చోబెట్టి మీటింగ్ జరిపించడం జరిగింది. చాలా ఓపికగా ఉన్నారు, ఇంకా ఎక్కువ సమయం తీసుకోవట్లేదు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఎందుకంటే నూతన వధూవరులు కొత్తగా పెళ్ళైన జంట, మా సోదరి ఆవిడ కూడా చెప్పారు ఎలా ఉండాలి అనేది. ఒకటి, ప్రతి వైవాహిక జీవితంలోని అందరూ కూడా ఎంతో మంచిగా జీవించాలని, ఆనందంగా సంతోషంగా ఉండాలని మన తల్లిదండ్రులు ఆశిస్తారు. మనం కూడా అదే దాంతో మనం కొత్త జీవితాన్ని ప్రారంభిస్తాం. చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి ఎవరికైనా సరే, నా లైఫ్లో కూడా, నా ఫ్యామిలీలో వస్తాయి. కానీ నేను మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, మీకు ఇబ్బంది వచ్చినా కష్టం వచ్చినా నెహ్రూ గారి ఫ్యామిలీని గుర్తు చేసుకోండి. దానికి.